హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు బెస్ట్ ఇన్వెస్ట్మెంటు లేఅవుట్ని పరిచయం చేయబోతున్నానండి. ఇది మనకు మన నెల్లూరు నేషనల్ హైవేని ఆనుకొని ఉంటుంది. మనం నెల్లూరు నుంచి కావలికి వెళ్ళేటప్పుడు కరెక్ట్గా రేగడి చిలిక ఊరిని అదేవిధంగా హైవేని ఆనుకొని ఉంటుందండి. మీరు మన వీడియోస్లో కూడా క్లియర్గా చూడొచ్చు. ఈ వెంచర్ యొక్క నేమ్ వచ్చేసి మధురా నగర్ అండి. మధురా నగర్. దీని యొక్క అప్రూవల్ తీసుకుంటే నుడా అప్రూవల్ అండి. దీనికి మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. దీంట్లో ఒక్కసారి మనం డెవలప్మెంట్ చూసుకుందామండి. చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా drainage, avenue plantation, C C roads, entrance gate, అదేవిధంగా పార్కు, ప్రతి ఒక్క నుడా నామ్స్ ప్రకారం ప్రతి ఒక్క డెవలప్మెంట్ అయితే చేసేస్తున్నామండి. ఇది మనకు ఇన్వెస్ట్మెంట్కి చాలా చక్కగా ఉంటుందండి. అదేవిధంగా దీని సరౌండింగ్స్ డెవలప్మెంట్లు మనం చూసుకుందామండి. ఇది రేగడి చిలుక ఊరును ఆనుకొని ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న మన దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా అతి దగ్గరగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. అదేవిధంగా మన నెల్లూరు సిటీకి కూడా నియర్ బైగానే, వాకబుల్ డిస్టెన్స్గానే ఉంటుందండి. హైవేలో హైవేలో వెళ్ళేసి హైవేలో రావచ్చండి ఈ వెంచర్కి. చూడండి, క్లియర్గా అన్నీ చూపిస్తున్నాను ఈ వీడియో వీడియోస్లో. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేదానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ వెంచర్ యొక్క సరౌండింగ్స్లో మనకు కిసాన్ సెజ్జు, అదేవిధంగా మనకు సీమెన్స్ గమేసా, మనం రిలయన్స్ వాళ్ళు బయోగ్లాస్ అని చెప్పి బయోగ్యాస్ అని చెప్పి పదివేల కోట్లతో భారీ పరిశ్రమను నిర్మిస్తున్నారండి. అది కూడా మన వెంచర్కి నియర్ బైగానే ఉంటుంది. ఇదంతా మనకు నాన్ పొల్యూషన్ కంపెనీస్ అండి. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. దీంట్లో అని మనం ఇన్వెస్ట్మెంట్ చేసేసి మనం ఒక టూ టూ త్రీ ఇయర్స్ కానీ వెయిట్ చేస్తే మనకు మంచి రిటర్న్స్ వస్తాయండి. లేదు హౌస్ కట్టి మనం రెంట్ పర్పస్కైనా ఇక్కడ చాలా చక్కగా మనకు మంచి రెంట్స్ వస్తాయండి. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. దీంట్లో ఒకసారి మనం ప్లాట్ కొలతలు చూసుకుందామండి. ఇరవై ఐదు అంకణాలు, ముప్పై అంకణాలు, ముప్పై మూడు అంకణాల దాకా మనకు అవైలబుల్గా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ప్లాట్ తీసుకునే దానికి ప్రయత్నం చేయండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ కావాలన్నా, అదేవిధంగా లొకేషన్ డీటెయిల్స్ కావాలన్నా డిస్ప్లేలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మనకు ఫిఫ్టీ పర్సెంట్ ప్లాట్లు సేల్ అయిపోయి ఉన్నాయండి. సేల్ అయ్యి రిజిస్ట్రేషన్ కూడా జరుగుతున్నాయి. ఇంకా మనకు ఫిఫ్టీ పర్సెంటే మనకు అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. చూడండి, చిన్న లేఅవుట్ అండి. దీంట్లో చాలా స్పీడ్గా బుక్ అవుతున్నాయి. రేపు వన్స్ ఎయిర్పోర్ట్ కానీ స్టార్ట్ అయిందంటే రేట్లు పెరుగుతాయండి. ప్రతి ఒక్కరు కూడా త్వరపడి దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేదానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఇంప్రూ ఇంప్రెషన్గా మీకు మంచి మంచి లేఅవుట్ వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. ఇదంతా పార్క్ అండి, మీకు కనిపిస్తుందంతా పార్కు చూడండి. పార్కు కూడా మనం ఇచ్చేస్తున్నామండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ప్లాటు తీసుకునే దానికి ప్రయత్నం చేయండి. హైవే ఫేసింగ్ అండి, మన కళ్ళ ముందు మన ప్లాట్ కనిపిస్తూ ఉంటుంది. Thank you.